నమస్తే ఫ్రెండ్స్ ఏఎన్ఆర్ బైక్ రిపేర్స్ ఈరోజు మనకి డిస్కవర్ ఇంట సీసీ బండి వచ్చింది సో ఇదేంటంటే ప్రాబ్లం వచ్చేసి సెల్ఫ్ కొడుతున్నప్పుడు బండి సెల్ఫ్ చేస్తున్నప్పుడు ఫుల్ సౌండ్ వస్తుంది సెల్ఫ్ మోటార్ దగ్గర నుంచి సో ఏంటనేది చూద్దాం తాళం ఆన్ చేసి సరే ఇప్పుడు సెల్ఫ్ మోటార్ దగ్గర ఏంటి సౌండ్ ఏంటి ఒకసారి చూడండి అబ్జర్వ్ చేయండి కొట్టు సెల్ఫ్ కొట్టు ఆప్ చెయ్యి మళ్ళీ కొట్టు చూసారా క్లీమ్ అనే సౌండ్ వస్తుంది ఆ శబ్దం అదేంటంటే ఇక్కడ మ్యాగ్నెట్ ఇక్కడ మ్యాగ్నెట్ సైడ్ కవర్ ఓపెన్ చేసి దీని లోపల సెల్ఫ్ మోటార్ సంబంధించిన రోలర్స్ ఉంటాయి రోలర్స్ ఉంటాయి ఆ రోలర్స్ మ్యాగ్నెట్ రోలర్స్ ఆ మ్యాగ్నెట్ రోలర్స్ ఓపెన్ చేసి కొత్త వేద్దాం అది వేసిన తర్వాత మీకు ఆ సౌండ్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తాను సో ఇది ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చేసి చూపిస్తాను చూడండి సో ఇది బండి ఓకే ఓపెన్ చేద్దాం సో ఫ్రెండ్స్ మన వీడియోని మీరులో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఈ వీడియో కొత్త వాళ్ళకు కూడా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉండటం కోసం నేను ఈజీగా చెప్తాను సో ఇక్కడ ఏంటంటే ఇంపార్టెంట్ లేని కాడ వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను ఎందుకంటే అది ఓపెనే కాబట్టి అంతకు ఇంపార్టెంట్ లేదు కాబట్టి మీకు అయితే చెప్తున్నాను సో ఇంపార్టెంట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ వీడియోని స్లో చేసి మీకోసం క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మళ్ళీ ఓకేనా ఇటు మ్యాగ్నెట్ మొత్తం ఇట్లా బయటకు తీసుకున్న తర్వాత మీకు ఇది వచ్చేసింది కదా కంప్లీట్గా ఇవి వీల్స్ ఇది వీలు మనకి ఇది వీలు తిప్పిద్ది అనమాట దీన్ని వచ్చేసి ఇదేమో రోలర్స్ కూర్చుంటాయి దీంట్లో రోలర్స్ స్ప్రింగు ప్లాస్టిక్ బుష్లు వస్తాయి దీని లోపల ఇక్కడ ఇక్కడ కూర్చుంటాయి అనమాట సో ఇవి పాతవి ఈ బుష్ ఇది ఏంటంటే డబుల్ డబల్ పిన్స్ అనొచ్చు ఈ స్ప్రింగులు ప్లాస్టిక్ ఇవి కొత్తవి తీసుకొచ్చాము ఇవి ఇవి మీకు ఎలా వేయాలనేది కూడా నేను వివరంగా చూపిస్తాను ఓకేనా అట్లాగే ఇప్పుడు వచ్చేసి మనం ప్యాకింగ్ మనం క్లచ్ కవర్ అది ప్యాకెట్ కవర్ తీస్తుంటే మొత్తం ప్యాకింగ్ కట్ అయిపోయింది సో ఈ లోపల ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోండి ఓకే క్లీన్ చేసుకున్న తర్వాత ఇది తర్వాత రోలర్ ప్లేట్లకు వచ్చినది రోలర్ ప్లేట్లు కూడా పెట్రోల్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకోండి దాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మనం కొత్త మీకు ఎలా కూర్చోబెట్టాలని చూపిస్తాను చూడండి ప్లాస్టిక్ది ప్లాస్టిక్ది ఏంటంటే చిన్న డాట్స్ ఉంటాయి ఆ డాట్స్ అనేది కిందకి పెట్టుకొని కూర్చోబెట్టుకోవాలి చూడండి నేను కూర్చోబెట్టి క్లియర్గా చూపిస్తున్నాను ఇట్లా చిన్న చిన్న డాట్స్ అని అంటే బుడుకులు అవి కిందకి పెట్టి కూర్చోబెట్టుకొని అక్కడ నోస్ ప్లేర్ పెట్టుకొని కటింగ్ ప్లేయర్ పెట్టుకొని ఇట్లా నొప్పుకోవాలి ఇంకోటి చూపిస్తాను చూడండి ఇలాగా ప్లా కూర్చోబెట్టి కిందకి వేసి కూర్చోబెట్టి నోజ్ ప్లేర్ పెట్టి ఆ ఐరన్ని అట్లా నొక్కి పట్టుకుంటే ఆ ప్లాస్టిక్ అనేది కిందకి జారకుండా ఉంటాయి అనమాట సో అందుకని చెప్పేసి దాన్ని ఇట్లా నొక్కి పట్టుకోవాలి సో ఇక యాజ్ ఇట్ మిగతా సేమ్ కూర్చోబెట్టాలి కూర్చున్న తర్వాత సెట్ చేసుకోవాలి కాకపోతే మీ ఫిట్ చూపిస్తా ఎట్లా కూర్చుంటున్నాది ఇది బ్లాక్ దాంట్లో స్ప్రింగ్ కూర్చుంటుంది స్ప్రింగు బ్లాక్ కూర్చుంటుంది కూర్చున్నాక గ్యాప్ తీసుకోవాలి ఇట్లా ఈ రౌండ్ది మనం దాంట్లో కూర్చోబెట్టుకోవచ్చు అలా కూర్చొని ఉంటుంది పట్టుకొని కూర్చొని ఉంటుంది అనమాట సో మిగతాయన్నీ కూడా అలా కూర్చొని చూసారా ఇట్లా కూర్చోబెట్టుకోవాలి మిగతా అన్నీ కూడా ఇలాగే కూర్చోబెట్టుకోవాలి అంతే ఇట్లా మిగతా ఒకటి మూడు నాలుగు నాలుగు ఉన్నాయి మిగతా నాలుగు కూడా కూర్చోబెట్టేసుకోవాలి అలాగ సో అలా కూర్చోబెట్టి ప్లాస్టిక్ కూర్చోబెట్టుకోవాలి తర్వాత అయిపోయిన తర్వాత తీసుకు మీకు కోసం పెట్టాను మా ఫస్ట్ అయ్యి సో ఇప్పుడు ఏంటంటే ఆ ప్లాస్టిక్ పెట్టేసిన తర్వాత పైన ప్లేట్ వేసేసి ఆ ప్లేట్తో పాటు కూర్చోబెట్టుకోవాలి అక్కడ పిన్ లొకేటింగ్కి మ్యాగ్నెట్కి డవల్ ఉంటుంది ఒకటి ఆ లొకేటింగ్ చేసి దాన్ని మెల్లగా ఇట్లా లొకేట్ చేసి పిన్ లోపల కూర్చున్నట్టు పెట్టేసి ఆ స్క్రూస్ ఎలాంటి స్క్రూస్ ఇచ్చాడు సుత్తి పెట్టి మెల్లగా అట్లా కొంచెం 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 కొడితే అది లొకేట్ అయిపోతుంది అయ్యిందాక మీకు చూపించిన స్ప్రింగ్స్ అనేది ఎట్లా వేయాలని బయట చూపించాను ఇప్పుడు ఏం చేయాలంటే అవి లోపల వేసుకోవాలి మనం యాక్చువల్గా ఇలా పెట్టిన తర్వాత ఇట్లా కొడుతున్నప్పుడు అవి జారిపోతాయి కాబట్టి మీకు బయట చూపించాను ఖాళీ ఇప్పుడు ఏంటంటే అట్లా బయట లోపల దీన్ని ఫిట్ చేసిన తర్వాత ఆ స్ప్రింగ్ అన్ని మనం ఇక్కడ లోపల కూర్చోబెట్టుకొని చేయాలి అది ఓకేనా మీకు అది కూర్చోబెట్టేటప్పుడు మనం ఒకసారి చూపిస్తాను ఇక మ్యాగ్నెటిక్ దీన్ని ఫిట్ చేసి టైట్ చేసేస్తే ఇది టైట్ అయిపోద్ది సో ఇప్పుడు అలా చూడండి ఇంతకు చెప్పాను కదా ఆ స్ప్రింగ్ని ప్లాస్టిక్ కూర్చోబెట్టేసి ఆ స్ప్రింగ్ని ప్లాస్టిక్ లోపల ఇలా కూర్చోబెట్టుకొని ఆ చిన్న ప్లాస్టిక్ని అలా పెట్టేసి ఈ బుష్ని అనేది కూర్చోబెట్టి కూర్చోబెట్టాలి డవల్ని చూడండి అలా డవల్ని దాంట్లో కూర్చోబెట్టేసుకోవాలి ఇప్పుడు ఏంటంటే అది ఎటు పోతు కింద పడిపోవడం అటు ఇటు పడిపోవడం చేయదు కూర్చోబెట్టిన తర్వాత కూర్చోసిన అట్లా కూర్చోదన్నమాట ఇక సో మిగతా అన్నీ కూడా సేమ్ ఇక ప్రొసీజర్ ఆ ప్లాస్టిక్ స్ప్రింగ్ కూర్చోబెట్టాలి డబల్ డబల్ కూర్చోబెట్టాలి స్ప్రింగ్ కూర్చోబెట్టాలి డవల్ కూర్చోబెట్టాలి ఎందుకంటే ప్లాస్టిక్ ముందే అసెంబ్లీ చేసేస్తుంది కదా సో అలాగనమాట ఇది మళ్ళీ ఒకసారి మీకు కావాలంటే చూపిస్తా ఇది బుష్ అది ప్లాస్టిక్ ఈ స్ప్రింగ్ లోపల దాన్ని ఆ స్ప్రింగ్ లోపల ఇలా గుచ్చి పెట్టుకోవాలి పెట్టేసి అట్లా లోపలకి పెట్టి ప్లాస్టిక్ మనం పెట్టేసాం కదా అట్లా పెట్టేసి పెట్టేసుకోవాలి ఈ వీలు చూసారా వీలు మనకు ఆ సౌండ్ అనేది పోకపోతే కనుక ఈ వీలు అనేది కంపల్సరీ మళ్ళీ ఒకసారి మార్చాల్సి వస్తుంది ఫస్ట్ అయితే మనం ఏంటంటే ఆ బుష్లో చూస్తున్నాం చిన్న చిన్న గుర్తులు తక్కువ కాస్ట్ కాబట్టి ఈ వీలు వచ్చేటప్పుడు కూర్చోబెట్టేటప్పుడు కంపల్సరిగా దానికి గ్రీజ్ అయ్యింది ఎందుకంటే ఆ లోపల డబల్స్ లోపల కూర్చో లోపల తిరుగుతుండ కాబట్టి ఇది తిరిగేది కాబట్టి దీనికి కొంచెం గ్రీజ్ రాసి పెడితే బాగుంటుంది ఇది దీన్ని ఏం చేయాలట్ల కూర్చుంటుంది ఎట్లా తిప్పు కూర్చోదు ఎట్లా తిప్పు ఆ వీలు అనేది రైట్ సైడ్కి మెల్లగా చేస్తే కూర్చోంటుంది లెఫ్ట్ సైడ్ తిప్పకూడదు ఓకేనా ఎట్లా కూర్చోబెట్టిన చూసేవా చాలా సింపుల్గా కూర్చుంటాయి అలా కూర్చోబెట్టుకోండి మనం కూర్చోబెట్టేసిన తర్వాత నెక్స్ట్ మన సెల్ఫ్ మోటర్కి లోపల వీలు లోపల పొద్దున చూడడా వీలు లోపల ఏంటంటే సెల్ఫ్ మోటార్ తిప్పుతుంది దీన్ని దీనికి రాసేటప్పుడు కూడా కొంచెం పెట్టేటప్పుడు కొంచెం గ్రీజ్ రాసి ఇంకా బెటర్ కొంచెం గ్రీజ్ రాసేసేసి లోపల కూర్చోబెడితే అది సెల్ఫ్ మోటార్ తిప్పింది ఈ బయట ఉన్న వీలు బయట ఉన్న వీలు తిప్పుతుంది ఇంత పెద్ద వీలు చుప్పిం కదా పెద్ద వీలు బయట ఉన్న వీలము ఈ వీలు దిప్పుది సో ఎందుకైనా ఒకసారి సౌండ్ రావడానికి ఆవిష్కారం ఉంటుంది ఈ డిస్కవర్ బి అట్లా ఇచ్చాడు కాబట్టి మనం ఏం చేయలేము దాన్ని కూడా మనం అలా అసెంబ్లీ చేయాలి సో ఇప్పుడు ఏంటంటే ఫ్యూచర్ అసెంబ్లీ మొత్తం చూసేసారు కదా దాన్ని ఏంటంటే మెత్ ఇంకా మళ్ళీ నీట్గా ఆ ప్యాకింగ్ చెరిగిపోయింది కాబట్టి ఆయిల్ లేకుండా అనబడ్డతో ఆ ప్యాకింగ్ మొత్తం నీట్గా నీట్గా అనబడి పెట్టుకొని మళ్ళీ కూర్చోబెట్టేసి అసెంబ్లీ చేసేసుకోండి ఇంక ఇదే ప్రాబ్లం ఇంకేదేం వేరే ప్రాబ్లం ఏమి ఉండదు మ్యాక్సిమం సౌండ్ ఏమి రాదు ఒకవేళ వస్తే కనుక నేను చెప్పాను కదా అవి వస్తే కనుక ఆ పెద్ద వీల్ అనేది ఉంటుంది కదా ఆ పెద్ద వీల్ని మనం మార్చుకోవాల్సి వస్తుంది రైతి రైతి చూసారు కదా ఫ్రెండ్స్ మనం కిక్ సెలవు కొట్టినప్పుడు కూడా మనకు ఆ కర్ర కర్ర మన మధ్య మధ్యలో వచ్చింది ఆ సౌండ్ అనేది ఇప్పుడు ఏమో రావట్లేదు సో సెల్ఫ్ రోలర్స్ మార్చితే సెట్ అయిపోయింది ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా ఒకవేళ మళ్ళీ ఆ కీ కీ అనే శబ్దం కనుక వస్తే మనం వీలు మార్చుకోవాల్సి వస్తుంది సో ఇప్పుడైతే ఓకే బండి అంతా ఓకే అయిపోయింది ఇబ్బంది ఏమి లేదు సో లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను లాస్ట్ వరకు చూస్తే థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్